ఎన్నికల కోడ్ కారణంగా సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతిని ఘనంగా నిర్వహించలేకపోతున్నామన్నారు సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు గణగాని సత్యనారాయణ గౌడ్. సర్వాయి సంఘం సభ్యులతో కలిసి కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఏప్రిల్ రెండవ తేదీన పాపన్న వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ మానేర్ బ్రిడ్జిపై ఉన్న విగ్రహం ఉదయం తొమ్మిది గంటలకు పాపన్న వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి కులాలకు అతీతంగా పెద్ద ఎత్తున తరలివచ్చి సర్వాయి పాపన్నకు నివాళులర్పించాలని కోరారు. సర్వాయి పాపన్న విగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ వర్ధంతి కార్యక్రమాన్ని జరపాలని, విగ్రహం లేకపోతే చిత్రపటం పెట్టి ఘనంగా నివాళులర్పించాలని కోరారు.
సర్వాయి పాపన్న వర్ధంతి ఉన్నది కాబట్టి వర్ధంతి మీద కరీంనగర్ అలుగు బ్రిడ్జి పైన తొమ్మిది గంటలకు సర్వాయి పాపన్న వర్ధంతి కార్యక్రమానికి అందరు రావాలని, పాపన్న ఆత్మ శాంతి కొరకు ప్రతి గౌడ బిడ్డ కాకుండా అన్ని కులాల వాళ్ళు కూడా భోజన వీరులు వచ్చి పాపన్న దండేసిపోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో సర్వాయి పాపన్న విగ్రహాలు ఎక్కడున్నా అక్కడ విగ్రహాల కాడ తొమ్మిది గంటలకు వేయాలని చెప్పి దండలు పూలదండలు వేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఆ విగ్రహాలు ఇక్కడ ప్రతి ఊరిలో కూడా సర్వాయి పాపన్న ఫోటో పెట్టి వర్ధంతి కార్యక్రమం చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
రేపు ఏప్రిల్ రెండో తారీఖున పాపన్న వర్ధంతి సందర్భంగా ఎలక్షన్ కోడ్ కారణంగా అందరం దాన్ని బార్ఘటంగా చేయలేని పరిస్థితిలో ఉన్నందున ఇదే పిలుపుగా భావించి మా గౌడ బంధువులందరూ ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న విగ్రహాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆ వర్ధంతి జరుపుకోవాలి. లేని లేని దగ్గర మేమందరికీ కూడా బ్యానర్లు పంపిస్తున్నాము. ఆ బ్యానర్ల దగ్గర నిలబడి వచ్చేసి వర్ధంతి జరుపుకొని తన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
పాపన్న విగ్రహానికి పూలమాలలతో వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి జిల్లాలోని గౌడ సోదరులందరూ పాల్గొని పాపన్నకు ఆత్మశాంతి చేకూర్చాలని, అదేవిధంగా పాపన్న ఆశయాల కోసం అందరూ పోరాడాలని కోరుకుంటూ, జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ పాపన్న విగ్రహాలు ఉన్నా లేకున్నా ప్రతి గ్రామంలో పాపన్న చిత్రపటాలు పెట్టి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించాలని గౌడ సోదరులందరినీ కోరుచున్నాం.